తనపై నమ్మకం ఉంచి తన గెలుపుకు సహకరించిన దుబ్బాక ప్రజలకు ఎప్పుడూ అందుబాటులో ఉండి సేవ చేస్తానని ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి అన్నారు. విశ్రాంతి ఉద్యోగులకు ప్రజాసేవ చేయాలనే ఆలోచన ఉంటే తన కార్యాలయంలో అవకాశం ఉందని, మీ అనుభవంతో అమూల్యమైన సలహాలు సూచనలు ఇవ్వాలని కోరారు. అఖిల భారత పింఛన్దారుల దినోత్సవం పురస్కరించుకుని సిద్దిపేట జిల్లా దుబ్బాక ఎంపీడీఓ కార్యాలయంలో పింఛన్దారులు ఏర్పాటు చేసిన సమావేశానికి ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. విశ్రాంత ఉద్యోగులకు ఎల్లవేళలా అండగా ఉంటానన్నారు. విశ్రాంతి ఉద్యోగులు ప్రతిరోజు కలుసుకుని తమ సమస్యలపై చర్చించుకోవడానికి అవసరమైన భవన నిర్మాణం కోసం తన వంతు సహాయం అందిస్తారని చెప్పారు. అనంతరం విశ్రాంత ఉద్యోగులు ఎమ్మెల్యేను శాలువతో ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో పెన్షన్దారుల జిల్లా అధ్యక్షుడు చంద్రారెడ్డి, మండల అధ్యక్షుడు ఏవి బాలేశం, డిటిఓ బాలరాజ్ తదితరులు పాల్గొన్నారు.
అన్ని విషయాలు చెప్పిండు. మరి ఏది ఏమైనా మీరు మొన్న నా గెలుపులో కూడా చాలామంది మరి దాదాపు 99% మీరు అందరు సహాయం అందించారు నాకు. మీ సహాయ సహకారాలతోటి మరి నేను మీ శాసనసభ్యునిగా దుబ్బాకకు సేవ చేసుకోవడానికి అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కూడా నేను పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు. లేకుంటే దేశ రాజకీయాల గురించి, రాష్ట్ర రాజకీయాల గురించి, అభివృద్ధి గురించి, మన చుట్టాల గురించి, పక్కాల గురించి, సమాజం గురించి మాట్లాడుకోవడానికి మీకు కూడా ఒక వేదిక కావాలి. మరి మీరు ఆరోగ్యంగా ఉండాలి. మీరు ఆరోగ్యంగా ఉండాలంటే ఎవరింట్లో కూర్చొని ఏదో ముచ్చట పెట్టుకుంటే నిజంగా కూడా మరి మీకు కూడా కొద్దిగా ఉల్లాసం, ఒక రోజుకు ఒక 2 గంటలు 3 గంటలు బయట ప్రజలతోటో లేకపోతే ఒక సిస్టంలో మీరు ఒక అందరు కలిస్తే ఆ ఆనందం వేరే ఉంటుంది. మరి ఆనందం కావాలంటే మీరు కూర్చోవడానికి ఒక చిన్న ఒక వేదికనో లేకపోతే సంథింగ్ మీకు మీరు కోరినట్టుగా మరి బాలేశం అన్న ఏదో మనకు సంబంధించింది, మాకు భవనం ఉన్నది, దానికి కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, దానికి రిపేర్లో సమ్ ఫర్నిచర్ అట్లాంటిది కూడా బాలేశం అన్న అడిగింటే తప్పకుండా నేను సమకూర్చే నేను త్వరలోనే మరి మీకు మాట ఇస్తున్నా.